నల్గొండ పట్టణంలోని ప్రకాశం బజార్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆల్ నూర్ కలెక్షన్స్ వస్త్ర దుకాణాన్ని సోమవారం నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ నాసర్ అర్ఫత్ మాట్లాడారు.
నల్గొండ పట్టణంలోని ప్రకాశం బజార్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆల్నూర్ కలెక్షన్స్ వస్త్ర దుకాణాన్ని సోమవారం నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ప్రొపరేటర్ నాసర్ అర్ఫత్ శాలువాతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బుర్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో నాణ్యమైన వివిధ మోడల్స్తో కూడిన వస్త్రాలను వినియోగదారులకు అందించాలని నిర్వాహకులను కోరారు. ప్రొప్రైటర్ నాసర్ మాట్లాడుతూ ఆల్నూర్ కలెక్షన్స్ వస్త్రాలయం నల్గొండ పట్టణ ప్రజలకు అందుబాటులోకి తేవడం సంతోషకరమని అన్నారు. తమ షాపులో మహిళలకు కావలసిన వివిధ డిజైన్స్తో models, kids wear, men's wear, saris, churidar, ghagra, lehenga, bridal wear, party wear, fancy suits, burqa, shaadi suits వివిధ మోడల్స్ అందుబాటులో ఉన్నాయని అన్నారు. అనంతరం ఫేమస్ హైదరాబాద్ యూట్యూబర్ సమీరా జైన్ ఖాన్ పాల్గొని అభిమానులకు, నల్గొండ ప్రజలకు తమ డైలాగులతో అలరించారు. వీరిని చూసి పట్టణ ప్రజలు సెల్ఫీల కోసం ఎగబడ్డారు. అనంతరం వారు మాట్లాడుతూ హైదరాబాద్ చార్మినార్లో షాదీ వలిమాలకు షాపింగ్ ఫోన్ ఎక్కడా లేదని, నల్గొండ పట్టణ ప్రజలకు ఏఎల్ఆర్ నూర్ కలెక్షన్స్ వారు నూతనంగా ప్రారంభించిన బట్టల షోరూం ప్రకాశం బజార్లో ఏర్పాటు చేశారని, అన్ని రకాల వస్త్రధారణలు ఇక్కడ లభిస్తాయని, అతి తక్కువ ధరలకే ఏర్పాటు చేశారని, పట్టణ ప్రజలు ఈ షాపులు ఆదరించాలని తెలిపారు. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాసిర్ ఆర్కపత్, షానూర్, సయ్యద్ అలీం, సబీర్, జాబిద్ అలీ ఖాన్, సయ్యద్ ఇసాన్, సర్దార్ పటేల్, నూరాజ్ పటేల్, ఆడం పటేల్, హినాయత్ ఖాన్, నేషనల్ షరీఫ్, నజీర్, కరీం, అబీద్, సుల్తాన్ తదితరులు పాల్గొన్నారు.
కలీం కరెక్ట్ ఫోటో తీయడు. ఓనర్ ఓనర్ రావాలి ఫస్ట్.
ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందడం మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. గతంలో మనం చిన్న చిన్న వివాహాలకే హైదరాబాద్ పోయి ఖరీదు చేసుకునే పరిస్థితి ఉండే. నేడు అనేక బ్రాండెడ్ షోరూమ్స్ నల్గొండ పట్టణంలో వెళ్ళడం జరిగింది. గతంలో ప్రకాశం బజార్ ఒకటే ఉండే, ఇప్పుడు ఎస్పిటి మార్కెట్, అదేవిధంగా హైదరాబాద్ రోడ్ కూడా ఇలాంటి పెద్ద పెద్ద షోరూంలో రావడం జరిగింది. ఈ ఆల్నూరు వాళ్ళు కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నల్లగొండకు కస్టమర్లకు తృప్తికరంగా సర్వీస్ చేస్తున్నారు. ఈరోజు వారు కొత్త షోరూము ఓల్డ్ కలెక్టరేట్ రూట్ల స్థాపించడం, ఇనాగ్రేషన్ చేయడం, వారందరికీ కూడా శుభాలు కలగాలని, ఈ యొక్క అవకాశాన్ని నల్గొండ కస్టమర్లందరూ కూడా వినియోగించుకోవాలని, ముఖ్యంగా వీళ్ళు కూడా కస్టమర్లకు తగ్గట్టుగా వ్యాపారం కొనసాగించాలని, లాభ తక్కువ తీసుకొని ఎక్కువ బిజినెస్ చేసి ఎక్కువ రొటేషన్ ద్వారా లాభాలు ఆర్జించాలని కోరుకుంటూ ఈ యొక్క ఇనాగ్రేషన్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ యొక్క యజమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓల్డ్ కలెక్టరేట్లో అల్నూర్ క్లాత్ షోరూమ్ ఇనాగ్రేషన్ జరిగింది. నిర్వాహకులకు మా యొక్క శుభాకాంక్షలు. అలాగే పట్టణ ప్రజలకు మంచి అవకాశంగా ఈ షోరూమ్ ఉంది. చుట్టుపక్కల ప్రజలు మరియు స్థానికులు వేరే ప్రాంతాలకు వెళ్లకుండా మన హైదరాబాద్ లాంటి షోరూమ్ అలాంటి లెవెల్లో మన నల్గొండ పట్టణం ఓల్డ్ కలెక్టరేట్లో ఇనాగ్రేషన్ అయింది. ఇట్టి అవకాశాన్ని నల్గొండ ప్రజలు ఉపయోగించుకోవాలి. సరసమైన ధరలకు మంచి క్వాలిటీ గల క్లాత్స్ ఉన్నాయి. ఫెస్టివల్స్ కానీ ప్రత్యేకంగా బ్రైడల్ షాపింగ్ చూడడం కనిపించింది. కాబట్టి ఇక.
ప్రవర్తమానంగా అభివృద్ధి చెందడం మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. గతంలో మనం చిన్న చిన్న కార్యక్రమాలకు వివాహాది కార్యక్రమాలు.
ఈరోజు నల్గొండ ప్రజలకు శుభవార్త చెప్పడం ఏదనగా, అల్నూర్ కలెక్షన్ మన కలెక్టరేట్ ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర జన ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. దీనిలో ఏంటంటే లేటెస్ట్ అండ్ మోడర్న్ టైప్లా వీళ్ళు ఇక్కడ మనకు మనకి లేడీస్ షాదీ పెళ్ళిళ్ళ కోసం తయారు చేసినారు. దీంట్లో ఒక పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు మూడు రకాలుగా వీళ్ళు ఒక మనకు బడ్జెట్ పెట్టి దాని బడ్జెట్ పెట్టి ఒక మూడు రకాలుగా దీనికి విభజించి అందరూ మంచిగా అందం అందంగా అందజేస్తున్నారు. దీన్ని నల్గొండ ప్రజలు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను హాష్మి కన్స్ట్రక్షన్ నుంచి కోరుతున్నాను. Thank you very much.
आज ओल्ड कलेक्ट्रेट ऑफिस के पास अलनूर कलेक्शंस का इफ्तिताह है। तो यहाँ पर देखने में आया कि बेहतरीन अंदाज से जो है सो शोरूम तारुफ करवाया गया है नलगोंडे के अवाम के लिए, अतराफ़ के अवाम के लिए। ख़ास तौर पे जो ज़नाना लिबास है, शादियों का हो या आम ईदों का हो, हर लिहाज से इसमें पंद्रह हज़ार का है, बीस हज़ार का है, पच्चीस हज़ार का है, यानी मुख्तलिफ पैकेज है। और इसके अलावा भी कम से कम दाम से भी शुरुआत है और ज़्यादा से ज़्यादा भी अपनी अपनी हैसियत से यहाँ पर ख़रीद सकते हैं। हैदराबाद जाने की ज़रूरत नहीं है। एक ज़माने में शादियों का लिबास हो या दावतों में जाने का लिबास हो तो हैदराबाद जाकर जो है सो पत्थर खिड़की या कहीं और मुकाम पे जाके जो है सो ख़रीद फ़रोख्त चलता था। लेकिन नलगुंडे में इस तरह से मॉडर्न तरीके से मुहज़्ज़ब लिबास ये ये इसमें दिख के आ रहा है, ये हैंडबिल में, ये पॉम्पलेट में कि जो है सो मुहज़्ज़ब अंदाज से जो लिबास का जो है सो इसमें प्रिंट करवाया गया है, बहुत ही प्यारे लिबास नज़र आ रहा है।
प्रकाशम बाजार और प्रकाशम बाजार, अलनूर अलनूर नासर अरफात। यहाँ पर कपड़े मिलते हैं आपको, कार यहाँ जेंट्स के, लेडीज के, सब शादी के, वलीमा शादी के कपड़े, पूरे ड्रेसा, सादे ड्रेसा, कॉटन के ड्रेसा, छोटे बच्चों के, बड़े बच्चों के, सबके सब मिलते हैं यहाँ पर।
गर्ल्स
हैदराबाद जाने की ज़रूरत नहीं है। अच्छे से अच्छा माल है यहाँ पर।
कोलकाता।
कलकत्ता, सूरत से लाए, आप इधर आइए।
आप यहाँ विजिट आप यहाँ विजिट करिए।
अल्हम्दुलिल्लाह, माशाअल्लाह, इधर आना, हुँ?
आप यहाँ विजिट करिए।
आपके यहाँ आके विजिट करिए। अल्हम्दुलिल्लाह,
यहाँ हर एक अच्छे क्वालिटी का मिलते
अच्छे क्वालिटी के मिलते हैं यहाँ पर।
कॉटन
कॉटन के सूटा, चमकी के, सादे,
फंक्शनल फंक्शन के ड्रेसेस है, सेट्स है, सब।
सेंस के ड्रेसेस के, ठीक।